నవరాత్రుల్లో ఈ ఒక్క పని చేయడి. దుర్గాదేవి బోషాణాల నిండా డబ్బును పంపిస్తుంది. దసరా శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఒక్కో రోజు ఒక్కో అలంకారంతో అమ్మవారిని పూజిస్తాం. అంతేకాదు, కోరికలు నెరవేరడం కోసం మంత్రాలను పఠిస్తాం. అమ్మవారు అనుగ్రహించాలంటే, ఆమె భక్తుడిగా కోరికలను నెరవేర్చుకోవాలంటే శ్రద్ధతో భక్తిగా మంత్రాలను పఠించాలి. పన్నెండవ తేదీతో విజయదశమి ముగుస్తుంది. జీవితం ఆనందమయం కావాలంటే, సంతోషంగా ఆనందంగా జీవించాలంటే అమ్మవారిని పూజించాలి. తొమ్మిది రోజులు దుర్గాదేవిని స్తుతించాలి. దీనివల్ల అమ్మ అనుగ్రహిస్తుంది. ఒక్కో మంత్రం ఒక్కో దేవికి సంబంధించినది. పూజ చేసే సమయంలో వీటిని పఠించండి. అన్ని రకాలుగా మమ్మల్ని కాపాడుతూ అన్ని రకాల సౌభాగ్యాలను అందించే అమ్మవారికి ధన్యవాదాలు తెలియజేస్తూ తన కోరికలు తీర్చే నారాయణవి గౌరివి నీవే, నిన్ను నేను శరణు వేడుకుంటున్నాను అనే అర్థం వచ్చేలా ఈ మంత్రాన్ని పఠించాలి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. తల్లి ప్రేమకు, జ్ఞానానికి, శాంతికి, అన్ని జీవుల్లో ఉండే దుర్గామాతకు గౌరవంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నామనే అర్థం వచ్చేలా ఈ మంత్రాన్ని పఠించాలి. యా దేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత, యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, యా దేవి సర్వభూతేషు మాతృ రూపేణ సంస్థిత, యా దేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. సర్వ బాధా వినిర్ముక్తో ధన్ ధాన్య సుతాన్వితః మనుష్యో మతససాదేవ్ భవిష్యతి న సంశయ. జీవితంలోని అడ్డంకులు, సమసూయలు తొలగించమని అమ్మవారిని వేడుకుంటూ ఈ మంత్రం జపిస్తారు. దయ, సంపద, భక్తి, ఆనందం, శ్రేయస్సును ప్రసాదించమని కోరుకుంటూ ఈ మంత్రం జపించాలి. అమ్మవారిని వివిధ పేర్లతో పిలుస్తూ ఆమె అనుగ్రహం, రక్షణ కోరుతూ ఈ మంత్రం పఠించాలి. ఓం జయంతి మంగళ కాళీ భద్రకాళి కపాలిని దుర్గా క్షమాశివ ధాత్రి స్వాహ స్వధా నమోస్తు. స్కంద మాతకు అంకితం చేసిన మంత్రం ఇది. ఓం దేవి స్కందమాతాయే నమః. దుర్గాదేవి ఉగ్రరూపమైన కాత్యాయని దేవికి అంకితం చేసిన మంత్రం ఇది. ఓం దేవి కాత్యాయనియే నమః. చీకటిని, చెడును నాశనం చేసి భయం నుంచి బయటపడవేయడానికి ఈ మంత్రం పఠించాలి. ఓం దేవి కాలరాత్రియే నమః. మహాగౌరికి అంకితం చేసిన మంత్రం ఇది. నేను మహాగౌరికి నమస్కరిస్తున్నానని అర్థం వస్తుంది. ఓం దేవి మహాగౌర్యాయే నమః. దుర్గాదేవి అన్ని రూపాలను స్తుతించే మంత్రం ఇది. దీన్ని పఠించడం వల్ల జీవితంలోని అన్ని భయాల నుంచి విముక్తి కలుగుతుంది. సర్వస్వరూపే సర్వేసే సర్వశక్తి సమన్వితే భయేభ్యః త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.